హలో,
హలో, కర్ణాటక నుంచి మాట్లాడుతున్నానండి.
ఎక్కడి నుంచి సార్?
కర్ణాటక రాయచూరు నుంచి.
కర్ణాటక నుంచా? చెప్పండి చెప్పండి సార్. కర్ణాటకలో నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు సార్. ఎవరు?
కాదు, ఇప్పుడు శ్రీకృష్ణ సేనని ఇది వీడియో చూసినాను.
శ్రీకృష్ణ సేననా?
మీరు సనాతన ధర్మం గురించి మీకేం తెలుసండి?
ఓకే ఓకే. సనాతన ధర్మం గురించా? సనాతన ధర్మం గురించి నాకు ఒక రెండు విషయాలు అయితే తెలుసు సార్, మొత్తం తెలియదు, ఒక 2-3 విషయాలు అయితే తెలుసు.
ఏమి తెలియకుండా శివుడు వేషాన్ని ఎలా చెప్తావు నువ్వు?
సార్ సార్ ఇప్పుడు మీరు సనాతన ధర్మం గురించి ఏం తెలుసు మీకు అని అడిగారు.
కరెక్ట్ అండి.
నేను చెప్పింది వినండి సార్, మీరు క్వశ్చన్ వేశారు, దానికి నేను ఆన్సర్ చెప్పాలి కదా సార్. మీకు సనాతన ధర్మం గురించి ఏం తెలుసు అని అన్నారు. అయితే నేను ఒక 2-3 విషయాలు తెలుసు నాకు, ఇంకేం తెలియదు అని అన్నాను. ఆ 2-3 విషయాలు ఏంటి అనేది మీరు అడగాలి కదా సార్, అడగకుండా ఎందుకు సార్ తొందరపడతారు?
రెండు. చెప్పండి చెప్పండి.
సనాతన ధర్మంలో కొన్ని వివక్షలు ఉన్నాయి సార్, వివక్షలు ఉన్నాయి కాబట్టి నేను సార్ నన్ను మాట్లాడినారా?
వివక్షలు ఉన్నాయి, లేదంటే లేదు.
మీరు అడిగిన క్వశ్చన్కి కంప్లీట్ చేయవద్దు ఆన్సర్.
చెప్పండి.
హలో, అయితే వివక్షలు ఉన్నాయి కాబట్టి నేను ఒక హిందూ దళితుడిని. పుట్టినప్పటి నుంచి నేను హిందూ దళితుడిని, కానీ మధ్యలో నేను హిందూ ధర్మాన్ని విడిచిపెట్టుకున్నాను. ఎందుకు విడిచిపెట్టుకున్నానంటే నా ధర్మం నాకు రక్షించట్లేదు, నన్ను మంచిగా చూడట్లేదు, నన్ను దరిద్రుని అంటుంది, కాలుతో తంతుంది, ఇంకా వెలివేస్తుంది, వివక్షత ఉంటుంది, ఇంకేదేదో చేస్తుంది. కాబట్టి అరే నేను పుట్టిన సమాజంలో నాకు గౌరవం లేనప్పుడు నేను ఇంకెక్కడికి వెళ్ళినా కానీ నాకు గౌరవం ఉండదు అనే ఉద్దేశంతో నేను అక్కడి నుంచి బయటకు వచ్చా, అంతే.
ఇప్పుడు బయట
బయటకు వచ్చి నేను చెప్పింది వినండి సార్, మీరు బయటకు వచ్చి ఇప్పుడు ఈ యూట్యూబ్ లో ఈ శ్రీకృష్ణ ఛానల్ తో ఎందుకు మాట్లాడానంటే, ఒక దాంట్లో ఒక వీడియోలో నేను చూసిన, ఏమంటాడంటే ఆయన, మీకు తోలు తీస్తాము, మీకు నరికేస్తాము, మీకు చంపేస్తాము, మీకు పాతి పెట్టేస్తాము, ఇవన్నీ కూడా మనకి హిందూ ధర్మంలో లేదు కదా, మరి ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు, ఎందుకు చేస్తారని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నారు అనేది మాట మాట్లాడదామని చెప్పి ఆయనకి కాల్ చేస్తే ఆయన ఏదేదో మాట్లాడాడు ఆయన.
కాదు కాదండి, ఇప్పుడు ఇస్రాయల్ దేశాన్ని దేవుడిని తెచ్చి భారతదేశంలో రుద్దుతుంటే మరి అనరా? ఆ లంజా కొడుకు దేవుడిని తెచ్చి, ఆ లంజా కొడుకుని తీసుకొచ్చి
సార్ నాకు దాని గురించి తెలియదు సార్, నాకు దాని గురించి తెలియదండి. మనము మంచిగా మాట్లాడుకుందాము, నువ్వు నాకు తిట్టొద్దు, నేను నీకు తిట్టాను, మనం మంచిగా మాట్లాడదాం, మనం మానవులం, జంతువులం కాదు. మనకి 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 మన దేవుళ్ళు మనకు కొంచెం జ్ఞానం ఇచ్చారు, ఆ జ్ఞానంతో మనం మాట్లాడదాం. నువ్వు నాకు తిట్టొద్దు, నేను నీకు తిట్టాను.
కరెక్ట్ జ్ఞానం ఇచ్చాడు.
ఓకే, ఇంకొకటికి కూడా మనం తిట్టొద్దు. ఇంకొకటికి మనం తిట్టామనుకో వాడు మనకు తిడతాడు, అప్పుడు కోడి గుడ్డు ముందా కోడి ముందా అన్నట్టుగా అవుతుంది.
ఇప్పుడు ఆయనకి నువ్వు తిట్టలేదా? సన్యాసం లేదా నువ్వు?
ఏంటి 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 సార్?
ఆయన ఇప్పుడు వీడియోలో
ఎవరికి ఎవరికి
ఇప్పుడు ఎవరితో మాట్లాడావు? శ్రీ కృష్ణ సేనతో.
ఎందుకు తిట్టానో మీరు అక్కడ కరెక్ట్ గా అబ్జర్వ్ చేయండి, ఎందుకు తిట్టానో మీకు తెలుస్తుంది.
నువ్వు అన్నావు ఫస్ట్, రే సన్యాసి అన్నావు నువ్వు.
అవును సార్, ఇప్పుడు మీరు ఎంత మంచిగా మాట్లాడుతున్నారు సార్ మీరు. ఇప్పుడు సార్ మీరు నాకు క్వశ్చన్ వేశారు, దానికి ఆన్సర్ నేను చెప్తుంటే మీరు వింటున్నారు.
కాదండి ఇప్పుడు కరెక్ట్ నువ్వు కాదు, ఇప్పుడు
ఆయనేమో ఏం వినట్లేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు ఆయన. మరి తిట్టకపోతే ఏం చేస్తారు?
ఆయన మాట్లాడలేదు, ఆయన మాట్లాడలేదు, నువ్వే ఫస్ట్ అన్నావు సన్యాసి సన్యాసి అన్నావు.
అవును నేనే అన్నాను, ఒప్పుకుంటున్నా కదా, నేనే అన్నానని.
మరి అదే క్రైస్తవ ధర్మం అలా
ఎందుకు అన్నాను, ఎందుకు అన్నానంటే ఒక క్వశ్చన్ వేసామంటే దానికి ఆన్సర్ వచ్చినంత వెయిట్ చేయాలి.
కాదండి,
వెయిట్ చేయకుండా అడ్డదిడ్డంగా మాట్లాడి నువ్వు ఏ దేశం నుంచో వచ్చిన మతం అది, ఇది అది అని మాట్లాడాడు.
కాదండి,
అందుకే నేను అలా అని చెప్పి మాట్లాడాల్సి వచ్చింది.
అది క్రైస్తవ ధర్మం అలాగే చెప్తుందా?
లేకపోతే ఎందుకు మాట్లాడతాను సార్ నేను? ఏం సార్,
క్రైస్తవ ధర్మం అలాగే చెప్తుందా ఇలాగనమని?
హిందూ ధర్మం అలాగే చెప్తుందా తిట్టండి అని? హిందూ ధర్మం అలాగే చెప్తుందా తిట్టమని?
ఫస్ట్ అన్నింది ఎవరు? మీరే కదా.
ఫస్ట్ నేనే అన్నాను, మరి వినాలి కదా ఆయన, వినకుండా మాట్లాడితే తిడతారు కదా.
మరి మరి మీరు అన్నప్పుడు ఆయన నువ్వు రాయేసినప్పుడు ఆయన పువ్వు వేస్తాడా? రాయేస్తాడు కదా. నువ్వు రాయేసినప్పుడు ఆయన పువ్వు వేస్తాడా?
ఇప్పుడు నాకు ఒక డౌట్ ఉంది సార్, నాకు ఒక డౌట్ ఉంది సార్. ఆ డౌట్ గురించి నేను క్లారిఫై చేయమని చెప్పేసి నేను ఫోన్ చేసిన.
డౌట్ ఇప్పుడు
ఆయన క్లారిఫై చేయకుండా, నేను చెప్పింది వినకుండా, నేను మాట్లాడింది వినకుండా, నేను ఏం చెప్తున్నానో వినకుండా అడ్డదిడ్డంగా మాట్లాడి సరేలే దాని గురించి ఎందుకులే కానీ ఈ డౌట్ ఏంటో చెప్పు అని అంటే,
ఆయన నేను అంత విన్నా, ఆడియో అంతా విన్నానండి, వినేసే నీకు ఫోన్ చేసిన. కరెక్ట్ అండి. ఇప్పుడు క్రైస్తవ ధర్మంకి వెళ్ళారు కదా, పేరు నీవు పేరు ఎందుకు మార్చుకోలేదు రామకృష్ణ అని?
నాకు పేరు మార్చుకోమని చెప్పి ఎవరు చెప్పలేదు, నాకు ఏ దేవుడు కూడా చెప్పలేదు, నాకు దేవుడు చెప్పలేదు, క్రిస్టియన్ దేవుడు చెప్పలేదు, ముస్లిం దేవుడు చెప్పలేదు, బౌద్ధ మత దేవుడు కూడా చెప్పలేదు.
ఎవరు నువ్వు మతం మారమని ఎవరైనా చెప్పారా? కాదు, నీకు మతం మారమని ఎవరైనా చెప్ప ఏసు చెప్పాడా?
మత
ఏసు చెప్పాడా నీకు
ఏంటది?
మతం మారమని ఏసు చెప్పాడా?
నాకు ఎక్కడ మంచి జరిగితే నేను అక్కడికి వెళ్తానయ్యా, నాకు ఎక్కడ మంచి జరిగితే నేను అక్కడికి వెళ్తాను.
కాదా? మరి ఇప్పుడు క్రైస్తవ ధర్మం క్రైస్తవ మతానికి వెళ్ళారు కదా, పేరు ఎందుకు మార్చలేదు?
నాకెందుకు ఎవరు మతం మార్చే? నాకు ఒక్క సెకండ్ విను. ఏంటది?
పేరు ఎందుకు మార్చలేదు? ఇప్పుడు ఎస్సీలు వస్తున్న అన్ని కంపెనీలు తీసుకుంటున్నావు.
పేరు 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 ఎందుకు మార్చుకుంటాను? నాకు సమాజంలో నా పేరు రామకృష్ణ అని చెప్పి పెట్టారు.
కాదు, ఇక్కడ ఎస్సీ దాంట్లో తీసుకోవాలా, మళ్ళీ అక్కడ క్రైస్తవ ఇది అవ్వాలా?
నేను పేరు ఎందుకు మార్చుకుంటాను చెప్పు? ఏంది?
ఇప్పుడు నువ్వు క్రైస్తవ ధర్మంకి వెళ్ళావు,
నేను వెళ్ళలేదబ్బా, నేను హిందువుని, నేను హిందువుని, క్రిస్టియానిటీ తీసుకోలేదు నేను.
వెళ్ళలేదా? ఎందుకు అబద్ధం చెప్తున్నావు నువ్వు? ఎందుకు ఒక క్రైస్తవ అయ్యి ఎందుకు అబద్ధం చెప్తున్నావు?
నాకెందుకు అబ్బా అబద్ధం? నీకు అబద్ధం చెప్తే నాకేమో పీక నరికేస్తావా? నా కిడ్నీలు తీసి అమ్ముకుంటావా? లేకపోతే నా కళ్ళు తీసి అమ్ముకుంటావా?
నువ్వు ఏమైనా చెప్పుకో, నువ్వు సనాతన ధర్మం గురించి మాట్లాడితే ఊరుకుండేది లేదు.
లేదు కదా. సనాతన ధర్మం గురించి ఎందుకు మాట్లాడానంటే, నేను వివక్ష, క్షోభ, చాలా దుర్ఘటనలు ఎదుర్కొన్నాను కాబట్టి, ఈ రోజుకి కూడా ఎదుర్కొంటున్నాను కాబట్టి మాట్లాడాను.
అన్ని ఉన్నాయప్పా, లేవంటలేదు, అన్ని ఉన్నాయి, అన్ని ఎదుర్కోవాలా, ఏం ఉన్నాయి లేదంటలేదు. నేను ఒక ఎస్సీని,
అక్కడ ఎందుకు ఉండాలబ్బా? నా సమాజము, నా తోటి, నా పక్కింటోడే నాకు విలువ ఇవ్వనప్పుడు నేను ఎందుకు అక్కడ ఉండాలి?
నేను వెళ్ళిపోయావు కదా, నీవు దాంట్లో ఉండలేదు కదా సనాతన ధర్మంలో. దాన్ని ఇది ఎందుకు తీసుకుంటున్నావు? హిందూ ధర్మం నుంచి అన్ని రిజర్వేషన్లు ఎందుకు తీసుకుంటున్నావు? ఆ పేరు
ఇప్పుడు gopi sanatana sena అని ఒక ఆయన ఉన్నాడు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా విను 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 ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
ఆయన
యూట్యూబ్ లో gopi sanatana sena అని చెప్పి ఒక ఆయన ఉన్నాడు.
ఆయన ఉన్నాడు, రోజు మాట్లాడుతున్నాడు.
ఈ క్రిస్టియన్స్ వాళ్ళకి ఎప్పుడు తిట్టడమే ఆయన పని ఉంటది.
అవును నిజం, మరి నిజం మాట్లాడుతున్నాడు
బాబు అది కాదు బాబు, ఇది చెయ్యండి అని చెప్పి ఎప్పుడు కూడా ఆయన సలహా ఇచ్చింది లేదు.
ఆయన. నిజం
బాబు అక్కడ మంచి లేదు, ఇక్కడ మంచి ఉంది, ఇది నమ్మండి అని చెప్పింది లేదు. మీ మరియమ్మ దిగించుకున్నది, మీ క్రీస్తు 10 మందికి పుట్టాడు, మీ తల్లిదండ్రులు వ్యభిచారులు, మీ అమ్మ నాన్న వేరే వాళ్ళతో పడుకున్నారు, ఇయా మాట్లాడేది. సమాజానికి ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
అదే అదే ఉండేదే చెప్తున్నాడు ఆయన.
సమాజానికి న్యాయం చేద్దాం అనుకుంటున్నారు, ఏం తెలియజేయాలనుకుంటున్నారు సమాజానికి?
ఆయన బైబల్ ఉన్నదే చెప్తున్నాడు, లేనిది ఏం చెప్తలేదు కదా.
బైబుల్లో ఉన్నది నువ్వు చెప్పడానికి ఎవరయ్యా? బైబుల్లో చెప్పడానికి పాస్టర్ ఉన్నాడు.
ఎవరైనా మా ఇంటి దగ్గర కాదు, మా ఇంటి దగ్గరికి వచ్చి బైబిల్లో తీసుకుమంటే చెప్తుంటే కాదు, మేము సెక్స్ బుక్ తీసుకోవాలా?
నువ్వు ఎందుకు చెప్తావు? నీ మతం గురించి నువ్వు చెప్పుకో, బైబుల్ గురించి నువ్వు ఎందుకు చెప్తావు?
సెక్స్ బుక్ వచ్చి ఇంటికి పెట్టుకుంటే
బైబిల్ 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 గురించి నమ్మిన వాళ్ళు ఎవరు?
ఎవరు
వాళ్ళకి కావాలి అది. బైబిల్ కి నమ్మిన వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళకి కావాలి.
కాదు. ఇప్పుడు క్రైస్తవుడు
నీకెందుకు చెప్పు బైబిల్ గురించి చెప్పు.
కాదు, క్రైస్తవుడు వచ్చి ఇంటికి బుక్ ఇస్తున్నారు.
ఇప్పుడు నీ ఇంటి గురించి నువ్వు చూసుకుంటావా, పక్కింటి గురించి కూడా అన్ని పెట్టుకుంటావా?
అరే ఇంటికి వచ్చి బుక్ ఇస్తుంటే, ఇంటికి వచ్చి బుక్ ఇస్తుంటే
పక్కింటి వాళ్ళకి కూడా అన్ని పెడతావా రోజు తీసుకుపోయి? అట్లా కాదబ్బా, అట్లా కాదబ్బా. ఇప్పుడు మీ ఇంట్లో ఒక సమస్య వచ్చింది, మీ పక్కింటిడు మాట వరకు సహాయం చేస్తాడు కానీ కోట్లు కోట్లు నీకు కావాలంటే తీసుకొచ్చి ఇస్తాడా?
కాదు, మీరు వచ్చి ఇంటికి ఇవ్వకపోతే మేము ఎందుకు అడుగుతాము?
లేకపోతే మీ ఇంటికి ఈ రోజు మీ ఇంట్లో ఈ రోజు బువ్వ తినడానికి లేదు, పక్కింటి ఒక పూట తీసుకొచ్చి ఇస్తాడు, రోజు తీసుకొచ్చిమంటే ఇస్తాడా?
కాదు, నువ్వు బుక్ బైబిల్ తీసుకుని ఇంటికి వచ్చి ఇవ్వకపోతే మేము ఎందుకు అడుగుతాము?
కాదు కదా. నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి, పక్కోడి గురించి నీకు ఎందుకు చెప్పు. ఏంటంటే
ఇంటికి వచ్చి ఇవ్వకపోతే మేము ఎందుకు అడుగుతాము? బైబిల్ తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి మంచి దేవుడు మంచి దేవుడు.
కరెక్ట్. నువ్వు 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 అడిగిన దానికి నేను సమాధానం చెప్తే, సమాధానం చెప్పినంత లైన్ లో ఉండు. ఇప్పుడు నీ ఇంటి దగ్గరికి వచ్చి నీకు బైబిల్ ఇచ్చారు, అంతేనా? బైబిల్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అని అంటే నేను దానికి క్లియర్ గా ఆన్సర్ చెప్తున్నా. నేను చెప్పినంత వరకు విను, మధ్యలో మాట్లాడుకో, తర్వాత నేను అయిపోయిన తర్వాత నువ్వు మాట్లాడు. ఎందుకు ఇస్తారు అని అంటే క్రిస్టియన్స్ వాళ్ళు వాళ్ళకి పుణ్యక్షేత్రాలు అనేది ఏమి ఉండవు. మన హిందువుల్లాగా తిరుపతి దేవస్థానం అని చెప్పి కానీ, లేకపోతే షిరిడి దేవస్థానం అని చెప్పి కానీ, లేదంటే అయ్యప్ప టెంపుల్ అని కానీ, లేదంటే మనకు ఉన్నటువంటి ముక్కోటి దేవతల టెంపుల్స్ అనేటివి వాళ్ళకి లేవు. ఓకేనా? ఎవరి చర్చిలో వాళ్ళే ప్రార్థన చేసుకుంటారు. వాళ్ళకు ఉన్న సమస్యల్ని బట్టి దేవుని దగ్గర మొక్కుబడులు చేసుకుంటారు. మొక్కుబడులు చేసుకొని వాళ్ళు
మేము ఆ బుక్ బైబిల్ నువ్వు చెప్పింది అర్థమైందా?
అన్న నేను చెప్పింది వినకుండా నువ్వు మాట్లాడకన్నా.
నువ్వు చెప్పింది నువ్వు చెప్పింది అర్థమైంది.
నేను చెప్పింది మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడు. నేను మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడమని చెప్పానన్నా.
అది ఏం మనకు అవసరం లేదు.
ఎందుకన్నా ఇలా చేస్తావు చెప్పన్నా?
చెక్స్ బుక్ తెచ్చి మన ఇల్లుకి ఎందుకు ఇస్తున్నారు? మేము హిందూ ఎలా?
నేనేం చెప్తున్నాను కదా అన్నా, నేను అదే చెప్తున్నా, నువ్వు వినట్లేదు. నేను అదే చెప్తున్నా, ఆ పాయింట్కే వస్తున్నా. పుణ్యక్షేత్రం లేవు క్రిస్టియన్స్ వాళ్ళకు. క్రిస్టియన్స్ కూడా ఒక మొక్కుబడి చేసుకుంటే ఏమని మొక్కుబడి చేసుకుంటాడు అంటే
కాదప్పా, ఆడెవడో ఇశ్రాయేలు పుట్టినాడు యేసు ఇక్కడ తెచ్చా ఇస్తే
ఏంటండి
ఆడు పుట్టాడో లేదని ఆధారమే లేదు.
అన్న, నువ్వు క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తున్నావు, నేను అడిగిన దానికి మాత్రం నువ్వు వినట్లేదు, నేను చెప్పింది నువ్వు వినట్లేదు
ఆడు పుట్టాడు డిసెంబర్ 21కి యేసు పుట్టినట్టు పండుగ చేసుకుంటారు, అది ఆధారమే లేదు.
అన్న.
ప్రతిసారి గుడ్ ఫ్రైడే చేసుకుంటారు, అది ఆధారం లేదు.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు ముక్కోటి దేవతలు అంటారు, ముక్కోటి దేవతలు అంటారు కదా, 33 కోట్ల మంది దేవతలు ఉన్నారంటారు.
ముక్కోటి దేవతలు కాదు, 33 కోట్ల దేవతలు కాదు, ముక్కోటి దేవతలు.
1 లక్ష మంది దేవతల పేర్లు చెప్పు నువ్వు. 1 లక్ష మంది పేర్లు దేవతలు చెప్పు, 1 లక్ష మంది దేవతల పేర్లు చెప్పు.
అది 33 కోట్ల దేవతలు కాదు, ముక్కోటి దేవతలు అంటే 33
మరి వెంకటేశ్వర స్వామి ఎవరు, వెంకటేశ్వర స్వామి ఎవరు, శ్రీకృష్ణుడు ఎవడు, రామకృష్ణుడు ఎవడు, తర్వాత మళ్ళీ మనకి శివుడు ఎవరు, పార్వతి ఎవరు, ఎల్లమ్మ తల్లి ఎవరు, పోతమ్మ తల్లి ఎవరు, వీళ్ళంతా ఎవరన్నా నీవు ఇప్పుడు కౌంట్ చేసుకోలేవు.
దేవతలు. అరే
నిజానికి 33 కోట్ల దేవతలు ఉన్నారు.
అది ఏదో తెచ్చి బైబిల్లో అయితే వాడు ఎవడో ఎక్కడ పుట్టాడని తెలియదు.
నీకు కౌంటింగ్ చేయడం చేతకాక అష్టదిగ్గజాలు, అష్టాస్త్రం దిగ్గాలు ఏదో చెప్తుంది.
అవన్నీ బైబల్ అన్ని తాగిపోతాడు రాసిన బైబుల్ అది.
ఏంటన్నా బైబిల్ది? అన్న నాకు బైబిల్ గురించి తెలియదు అన్న, బైబిల్ గురించి నాకు కరెక్ట్.
మరి నీకు తెలియదు బైబిల్ గురించి?
నేను క్రిస్టియన్స్ కాదు, నేను హిందూ, పక్కా హిందూ. నేను పక్కా హిందూ. నేను క్రిస్టియన్ గురించి ఏం చెప్పకు నాకు.
హిందూ అయితే ఇలాగ మాట్లాడవు నువ్వు.
ఎందుకు మాట్లాడను? నా హిందూ మతం, నా హిందూ సమాజంలో నాకు వివక్ష ఉన్నప్పుడు నేను ఎందుకు మాట్లాడను?
లక్ష్మణ పెళ్ళం పేరు చెప్పు హిందూ అయితే.
ఎవరి పేరు?
లక్ష్మణ పెళ్ళం పేరు
లక్ష్మణ హిందూ పేరు ఊర్మిళ కదా, ఊర్మిళ కదా.
చదివావా నువ్వు? రామాయణం చదివావా?
ఏంది
రామాయణం చదివావా?
అంటే వాయిస్ వినిపించట్లేదు అన్న, చక్కగా బ్రేక్ అవుతుంది చూడు. కొంచెం మంచి ప్లేస్ రా, సిగ్నల్ ఉన్న ప్లేస్ రా,
ఎక్కడున్నావు నువ్వు?
సిగ్నల్ ఉన్న ప్లేస్ రా, నాకు వినిపించట్లేదు.
ఎక్కడ ఉన్నావు ఇప్పుడు?
నేనా అన్న, నేను ప్రజెంట్ అయితే విజయవాడలో ఉన్నాను అన్న.
సరేనా, నువ్వు సనాతన గురు అది సనాతన దీని గురించి మాట్లాడొద్దు. నువ్వు శివుడిని ఏమన్నావు, యేసు ఏమన్నావు?
ఎవరికి?
ఆయనకి మాట్లాడలేదు. ఇప్పుడు నేను ఇప్పుడే విన్నా.
ఇప్పుడు ఎవరు మాట్లాడావు? ఇప్పుడు వీడియో పెట్టాడు ఆయన ఈ శ్రీకృష్ణ సేనని.
శ్రీకృష్ణ సేన ఇప్పుడు వీడియో పెట్టారా?
రాయచూరు నుంచి, ఇప్పుడు రాయచూరు నుంచి మాట్లాడుతాను నేను.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నా అన్నారు?
కర్ణాటక రాయచూరు నుంచి.
అన్న నువ్వు కర్ణాటక నుంచి మాట్లాడు, ఎక్కడి నుంచి అయినా మాట్లాడన్నా. నేను నీవు అడిగిన ప్రశ్నలకి సమాధానం 100% నేను చెప్పగలను.
యేసు ఏమన్నాడు? నమ్మితేనే, యేసు ఏం చెప్పాడు?
నువ్వు అడిగిన ప్రశ్నకి అన్నా
తన నమ్మితేనే స్వర్గం అంట, లేకుంటే నరకము.
అన్న నాకు ఏసు గురించి అని చెప్పినా నీకు ముందే.
దాని గురించి తెలియకపోతే ఎలా మాట్లాడుతున్నావు?
అయితే నాకు బైబిల్ గురించి నాకు తెలియదు, నాకు ఏసు గురించి చెప్పకు. నాకు హిందూ మతం గురించి అడుగు, నేను చెప్తా. నాకు క్రిస్టియన్ మతం గురించి నాకు తెలియదు, నేను మతం తీసుకోలేదు. ఓకేనా?
ఎవరు నువ్వు? క్రైస్తవు కాదు నువ్వు?
నేను క్రైస్తవుని కాదు, నేను క్రైస్తవుని అని చెప్పాను నీకు.
ఎవరు
నేను క్రైస్తవుని కాదే, నేను హిందూ మతం నాది.
చెప్పావు కదా దాంట్లో వీడియోలో చెప్పావు కదా ఆడియోలో.
నాకు హిందూ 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 మతంలో నాకు వివక్ష జరిగింది. నాకు అంటరానితనంగా అంటరానిగా చూసినారు. నాకు ఒక గుడి దగ్గరికి కానీ లేకపోతే ఒక మంచి జరిగిన దగ్గరికి కానీ వెళ్తుంటే నాకు వెళ్ళగొడుతున్నారు. నాకు అక్కడి నుంచి వెళ్ళగొడుతున్నారు కాబట్టి నేను దానికి దూరంగా బతుకుతున్నా, దానికి దూరంగా నేను బతుకుతున్నా.
లోపము మనుషుల్లో ఉంది. ఏ గ్రంథంలో ఉందా? ఏ గ్రంథంలో ఉందా? రామాయణంలో ఉందా? పురాణంలో ఉంది? ఎక్కడ ఉంది?
ఏంటది?
ఇప్పుడు ఎస్సీని ఎస్టీని విభక్తం చేయాలని
ఏం చేయాలని?
ఇప్పుడు నీకు ఇది జరిగిందని చెప్తున్నావు కదా, ఏ గ్రంథాల్లో ఉంది అలా చేయాలని? మనుషులు చేసింది అది.
మనుషులు కాదు, సనాతన ధర్మంలో ఉంది అది.
ఏముంది ఇలాగ చేయాలి, కింద చేసి ఇలా చేయాలని ఉందా?
శూద్రులు అన్ని కూడా పాటి పనులు చేయాలని ఉంది,
ఏ దేంట్లో ఉంది?
సనాతన ధర్మంలో ఉంది. చూసుకో,
ధర్మం కాదు, ఏ పురాణంలో ఉంది? ఏ గ్రంథంలో ఉంది?
సనాతన ధర్మము గ్రంథంలో ఉందబ్బా.
ఏ అది పేరు చెప్పబ్బా. గ్రంథం ఏ గ్రంథం అది?
నీ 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 వాట్సాప్ నంబర్ నాకు పంపించి నీకు అన్ని రిఫరెన్స్ ఐడీలు అన్ని పంపిస్తాను. ఇప్పుడు పురాణాలు లేవు, గ్రంథాలు ఏం పట్టుకొని తిరగట్లేదు.
కాదు, గ్రంథం పేరు చెప్పనా నువ్వు?
అరే అదే చెప్తున్నాను కదబ్బా నేను.
గ్రంథం చెప్పు.
పురాణాల్లో ఉన్నాయబ్బా, పురాణాల్లో ఉన్నాయి, పురాణాల్లో ఉన్నాయి, ఉపనిషత్తుల్లో ఉన్నాయి, మహాభారతంలో ఉంది, రామాయణంలో ఉంది, అన్నిట్లో ఉంది.
పురాణంలో ఉందా? అవన్నీ రిఫరెన్స్ పంపి నాకు. ఏమని ఉన్నాయి? ఏమని ఉన్నాయి?
ఆ శూద్రుడు పాటి పనులు చేయాలని ఉంది,
ఏమని ఉన్నాయి? అవన్నీ రిఫరెన్స్ పంపి నాకు.
పెంట వేస్తాలని ఉంది, చెప్పులు కుట్టాలని ఉంది, ఒక బ్రాహ్మణుడి కింద సేవ చేయాలని ఉంది.
అది కులం వృత్తి అప్పుడు కులం వృత్తి,
ఏందన్నా
అది కులం వృత్తి అంటే ఫస్ట్ నుంచి. ఇప్పుడు మంగళవాడు ఉన్నాడు, మంగళ పని చేస్తాడు. కుంభరోడు ఉన్నాడు.
ఎందుకు మంగళవాడు అని ఆడికి ఎందుకు పెట్టారు? ఏం ఆడికి వైష్ణవుడు అని పెట్టచ్చు కదా, మంగళవాడు అని ఎందుకు పెట్టారు?
అది
బ్రాహ్మణుడు ఏం చేశాడంటే ఆడికి అలా వాడుకున్నాడు, వాడికి అలా వాడుకొని ఆడికి అలా పెట్టాడు, మంగళవాడిగా తయారు చేశాడు.
ఏ దేవుడు పెట్టింది కాదు, మనుషులు పెట్టింది అది. మన మనుషులే పెట్టింది అది.
దేవుడు చేశాడు అది.
ఏంటన్నా
మనుషులు చేసుకునేది ఏ దేవుడు ఏది ఇలా ఉన్నామని ఎవరు చెప్పలేదు.
అన్న? నేను అన్న, మనలో మనకి ఎందుకు వివక్షలు అంటారు? దేవుడికి నేను తిట్టట్లేదు, అర్థమైందా?
కాదు, దాన్ని
దేవుడు ఇలా చేశాడని నేను అనట్లేదు.
ఉన్నాయి కదా, ఎదిరించాలి కానీ వేరే మతానికి వెళ్తారా?
మనలో ఏంది ఎదిరింటారు?
హిందువుల్లో ఉండేది అన్ని ఎదిరించాలి కానీ మనకి రాజ్యాంగం ఉంది కదా, రాజ్యాంగం పట్టనే ఎదిరించాలి కానీ వేరే మతానికి వెళ్ళాలా?
రాజ్యాంగంలో ఏముంది? ఏముందన్న రాజ్యాంగంలో?
కాదనా, ఇవన్నీ ఉన్నాయి కదా రాజ్యాంగ ప్రకారమే
నువ్వేదో పక్కిల్లు అంటావు, ఏదో చేస్తున్నావు.
ఏందనా? హలో.